హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోని టేపుతో పని లేకుండా ఈజీగా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి వీడియోలో చూద్దాం. మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈజీగా టేపుతో పని లేకుండా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మనం టేపుతో పని లేకుండా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ మాత్రం నీట్గా ఉండాలి, అప్పుడే మనకి బ్లౌజ్ బాగా నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఐరన్ చేసిన తర్వాత ఫస్ట్ స్కేల్ పెట్టి ఇక్కడ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మీరు ఇక్కడ పట్టి జాయింట్ చేసే అలవాటు ఉన్నట్లయితే హాఫ్ ఇంచి సరిపోతుంది. తర్వాత నేను ముందుగా ఐరన్ చేసి పెట్టుకున్నాను ఆది బ్లౌజ్ని. బ్లౌజ్ని ఇలా చక్కగా పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ మెడ దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఇక్కడ ఒక మార్కు ఎక్స్ట్రా హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక మార్కు చేసుకోవాలి. తర్వాత లోపల ఫ్రంట్ పార్ట్లు పైన బ్యాక్ పార్టు నాలుగు సమానంగా మనం ఐరన్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు సమానంగా పట్టుకొని వేస్ట్ లూజ్ కోసం బ్లౌజ్ని సమానంగా మడతలు పెట్టుకొని వేస్ట్ దగ్గర ఒక మార్కు, వన్ ఇంచు డాట్స్ కోసం ఒకటిన్నర ఇంచి రెండు ఇంచుల వరకు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా మనం ఈ చంక దగ్గర నుంచి వేస్ట్ వరకు నీట్గా మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్లో రెండు భుజాలు ఉన్నాయి కదా, ఇవి నీట్గా ఇలా సమానంగా పట్టుకొని ఈ బ్యాక్ డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గర కూడా నీట్గా పెట్టుకొని ఇక్కడ పొడవు కోసం ఒక మార్క్ చేసుకోవాలి, ఖర్చు కోసం హాఫ్ ఇంచి మార్క్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఈ నెక్ పార్ట్ నీట్గా పట్టుకొని లాగకుండా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచి లోపలికి హాఫ్ ఇంచి కానీ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ భుజం దగ్గర కూడా ఒక మార్కు చేసుకోవాలి, ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఈ చంక దగ్గర తిన్నగా ఒక మార్కు, ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచి ఇలా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ తీసేయాలి. ఇలా తీసుకున్న తర్వాత ఫస్ట్ స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి.
తర్వాత ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఈ బ్యాక్ నెక్ మెజర్మెంట్ కోసం మనకి ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ నీట్గా మడత పెట్టుకోవాలి. ఇలా రెండు భుజాల దగ్గర ఇలా పట్టుకొని ఇలా సమానంగా పట్టుకొని ఫస్ట్ ఈ మార్క్ ఉంది కదా కింద మార్కు, ఇక్కడ ఇలా బ్లౌజ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు దీని చుట్టూ మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ నెక్ ఎక్కడికైతే ఉందో అక్కడ దగ్గరలో ఒక మార్క్ చేసుకోండి. తర్వాత హాఫ్ ఇంచు ఖర్చు కోసం మళ్ళీ మార్క్ చేసుకోవాలి ఇలా. తర్వాత ఈ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇవి ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఈ బ్యాక్ సైడ్ చంక కనిపిస్తుంది, చంక రౌండ్, ఈ చంక రౌండ్ దగ్గర నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా తీసుకున్న తర్వాత స్కేల్ పట్టి ఫస్ట్ నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నీట్గా మార్క్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇక చంక రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇలా చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచి ఇక్కడ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు మనం లోపల ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం. తర్వాత ఈ బ్యాక్ పార్టు చంక రౌండు చూసుకోవాలి. ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి ఇలా బ్లౌజ్ని పెట్టుకొని నార్మల్గా అయితే మనం టేప్తో చూసుకుంటాము. కరెక్ట్గా సరిపోయింది కదా. ఒకవేళ మీకు పావు ఇంచి హాఫ్ ఇంచి అటు ఇటు వచ్చినట్లయితే కొంచెం పైకి కిందకి మార్క్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఈ నెక్ పార్ట్ వదిలి ఈ రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం డాట్స్ మార్క్ చేసాం కదా, ఆ డాట్ దగ్గరికి మనం బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు దీనికి స్ట్రైట్గా మనం డాట్ కోసం మార్క్ చేసుకోవాలి, ఇలా సెంటర్లో వచ్చేటట్టు.
ఇలా మనం ఇక్కడ వన్ ఇంచ్ తీసుకున్నాం కదా డాట్ కోసం, ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకున్నామో చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ కోసం బ్లౌజ్ పీస్ని నాలుగు మడతల మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ చివర సమానంగా లేని ఎడల కట్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచు ఖర్చు కోసమని మన అంచనా కొలది మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచు వరకు హ్యాండ్ వర్క్ కోసం నేను లోపల ఫోల్డింగ్ చేసి మనం చేతి పని చేస్తాం కదా, ఫోల్డింగ్ కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత మనకి కాజా పట్టీ ఉంటుంది కదా, హ్యాండ్ కొలత చూసుకునేటప్పుడు కాజా పట్టీ సైడ్ మాత్రమే హ్యాండ్ అని చూసుకోవాలి. మనం ఏ మెజర్మెంట్ చేసుకున్నా సరే ఊక్స్ పట్టీ సైడ్ చూసుకుంటాము, కానీ హ్యాండ్ మెజర్మెంట్ కోసం కాజా ఎటైతే ఉంటుందో ఆ సైడ్ మనం హ్యాండ్ని తీసుకోవాలి. తీసుకొని ఈ కుట్లు ఉంటాయి కదా, ఇక్కడికి సమానంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా మనం హ్యాండ్ లూజ్ కోసం మరీ లా టైట్గా లాక్కుంటా జస్ట్ ఫ్రీగా వదులుతూ ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక ఒకటిన్నర రెండు ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చింది కదా, ఈ భుజం దగ్గర ఇలా పట్టుకొని ఈ భుజం దగ్గర ఒక మార్కు, పైన హాఫ్ ఇంచి మనం కుడతాం కదా దానికోసం ఒక మార్కు చేసుకోవాలి. అలానే ఈ భుజం దగ్గర ఇలా కరెక్ట్గా ఆది బ్లౌజ్ని పట్టుకొని హ్యాండ్ని ఇలా చిన్నది సమానంగా లాగుతూ, మరీ ఎక్కువ లాగొద్దు, జస్ట్ ఇలా లాగి ఈ చేతిని ఇలా చంక దగ్గరికి పట్టుకొని ఒక మార్కు చేసుకోవాలి. చేసుకొని దీనికి స్ట్రైట్గా ఫస్ట్ మార్క్ తీసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక దగ్గరికి కూడా సేమ్ అలానే డ్రా ఇచ్చుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ మన అంచనా కొలది వన్ ఇంచి వదిలేయండి. తర్వాత మరో వన్ ఇంచి దగ్గర నుంచి ఇలా నెమ్మదిగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ ఎలా అయితే చేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పైన చిన్నగా టక్స్ ఇచ్చుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ వన్ ఇంచి కానీ మనం అంచనా కొలది మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ వదిలి ఇక్కడ నుంచి ఒక ముప్పావు ఇంచి గ్యాప్ ఉండేటట్టు పై రెండు పొరలు లోతుకి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి.
ఇలా ఇప్పుడు హ్యాండ్స్ ఈజీగా ఎలా కట్ చేసుకున్నామో చూసారు కదా. నెక్స్ట్ ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం బ్లౌజ్ పీసు ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు డబల్ ఫోల్డింగ్ మీద నీట్గా అరేంజ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మన సైడ్ ఉండాలి. ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వదిలి మన అంచనాకి రెండు ఇంచులు వచ్చేటట్టు మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మడత పెట్టుకోవాలి. నాకు ఇలా పెద్దగా ఎందుకుంది అంటే నేను హ్యాండ్ వర్క్ కోసం కూడా తీసుకున్నాను కనుక ఇంత పెద్దగా ఉందన్నమాట. ఇలా రెండు ఇంచులు ఉన్నట్టు లోపలికి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మీకు సాదా బ్లౌజ్ కటింగ్ కావాలి అనుకుంటే ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ కావాలి అనుకుంటే ఇలా ఈ బ్యాక్ పార్ట్ని క్రాస్గా పెట్టుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలానే సేమ్ మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ముందుగా ఇక్కడ మనం ఊక్స్ పట్టి కాజా పట్టి కుడతాం కనుక ఇక్కడ ఫస్ట్ స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. కొత్తగా బ్లౌజ్ కట్ చేసే వాళ్ళైతే హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోండి. వాళ్ళు ఖర్చులు ఎక్కువగా పట్టేస్తూ ఉంటారు. ఏ మెజర్మెంట్ అయినా పావు ఇంచు ప్లస్ వచ్చినా పర్వాలేదు కానీ మైనస్ మాత్రం రాకూడదు. ఇలా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే కట్ చేసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. మీకు చాలా వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. హూక్స్ పట్టి కాజా పట్టి డాట్స్ అవి కుట్టిన తర్వాత గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనం ఇక్కడ డాట్ కోసం ఎంతైతే మడత పెట్టుకుంటామో ఈ మడతలో మడతలో పోయే మెజర్మెంట్ క్లాత్ని ఇక్కడ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చెస్ట్ లూజ్ దగ్గర ఫ్రంట్ బ్యాక్ నీట్గా కట్ మార్క్ ఇచ్చుకోవాలి. మనం కుట్టేటప్పుడు ఇంకా ఆది బ్లౌజ్ తోటి టేప్తో పని లేకుండా ఈజీగా ఈ మార్కులు ఎలా అయితే చేసుకున్నామో అలానే ఈ టక్స్ ఎక్కడైతే ఇచ్చుకున్నామో అక్కడ స్ట్రైట్గా కుట్టుకొని పోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేయాలి. ఇలా తీసుకున్న తర్వాత మన ఆది బ్లౌజు ఊక్స్ పట్టి ఉంటుంది కదా, ఊక్స్ పట్టి సైడ్ ఫ్రంట్ పార్ట్ని ఇలా భుజం మధ్యలోకి సమానంగా మడత పెట్టుకొని పట్టుకోవాలి. ఈ ఫ్రంట్ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర కూడా ఇలా మడత పెట్టుకొని నీట్గా పట్టుకొని ఇక్కడ ఫస్ట్ పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. మనం హాఫ్ ఇంచు లోపలికి భుజం జాయింట్ చేస్తాం కదా, దానికోసం అక్కడ నుంచి ఇలా ఫ్రంట్ని పట్టుకొని మరీ లాగడం చెయ్యొద్దు, జస్ట్ నార్మల్గా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ చంక దగ్గర నుంచి సేఫ్ బెల్ట్ ఉంటుంది కదా, ఇక్కడ పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ మనం చెస్ట్ లూజ్ కోసం టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ టక్స్ దగ్గర ఫస్ట్ కుట్టు కోసం మనం లోపల ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసం హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా పెట్టుకొని ఈ సేప్ బెల్ట్ ఎక్కడికైతే ఉందో అక్కడికి మనం ఇలా మార్క్ చేసుకోవాలి, వన్ ఇంచు ఖర్చు కోసం. అర్థమవుతుంది కదా, ఈ చంక దగ్గర నుంచి సేప్ బెల్ట్ వరకు. తర్వాత స్కేల్ పెట్టుకొని నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఈ టక్స్ ఉన్నాయి కదా, అక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఒక పావు ఇంచి లోపలికి ఇలా లోతు తీసుకోండి. ఈ లోతు చేయడం వల్ల మనకి ఇక్కడ లూజ్ లూజ్గా రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఊక్స్ పట్టి సైడ్ మనం ఫ్రంట్ని ఈ ఖర్చు వదిలి అక్కడి నుంచి ఇలా పట్టుకొని నెక్ మెజర్మెంట్ కోసం ఇలా లాగకుండా నీట్గా పట్టుకొని ఇక్కడ ఒక మార్కు, పైన హాఫ్ ఇంచి ఖర్చు కోసం ఒక మార్కు చేసుకొని ఈ నెక్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ నాలుగో ఊక్స్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచి మన అంచనా కొలది హాఫ్ ఇంచి లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్. మరి ఇక్కడ వరకు అవసరం లేదు, జస్ట్ ఇలా కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ఈ ఆది బ్లౌజ్ ఊక్స్ పట్టి ఉంటుంది కదా, ఈ ఊక్స్ పట్టి సైడు ఈ ఫ్రంట్ డాటు ఇలా పట్టుకొని ఇక్కడ మనం హాఫ్ ఇంచి ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్చిని వదిలి చక్కగా ఇలా పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ మార్క్ తీసుకోవాలి. ఈ మార్క్ తీసుకున్న తర్వాత అంచనా కొలది ఒకటి పావు ఇంచు ఇటు, ఒకటి పావు ఇంచు ఇటు మార్క్ చేసుకోవాలి. మనం కుట్టిన తర్వాత ఇక్కడికి మెయిన్ డాట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి కొంచెం కొంచెంగా రౌండ్ ఇచ్చుకోవాలి. మీరు డాట్ వెడల్పు చెస్ట్ని బట్టి మనం మార్క్ చేసుకోవచ్చు. మీకు అర్థం అవ్వాలి అంటే లోపల డాట్ ఉంటుంది కదా, దీనితోటి ఇలా మెజర్మెంట్ చూసుకున్నా సరే పర్వాలేదు. ఇలా చూసుకోవాలి. లోపల డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాటు, దీని కొలత చూసుకోవాలి.
ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ లూజ్గా లేకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచి క్రాస్గా ఇలా లోపలికి కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ జారకుండా ఒక పావు ఇంచి లోపలికి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. భుజం సైడ్ చేయకూడదు. బోట్ నెక్ బ్లౌజులకి అయితేనే హై నెక్ బ్లౌజులకి భుజం సైడ్ చేసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజులకి వచ్చేసరికి ఈ మెడ సైడ్ లోపల క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇవి తప్పకుండా చేసుకోవాలి. నెక్స్ట్ మరీ ఎక్కువగా షోల్డర్ జారే ప్రాబ్లం ఉన్నట్లయితే హాఫ్ ఇంచి వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఈ భుజం మధ్యలోకి ఇలా నీట్గా మడత పెట్టుకోవాలి. ఈ సెంటర్లోని ఎక్కడికైతే వస్తుందో అక్కడికే నీట్గా మడత పెట్టుకొని ఇక్కడ ఫస్ట్ చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇలా రిటర్న్ చేసుకుని ఈ కట్ మార్క్ ఎక్కడికైతే ఉందో దానికి స్ట్రైట్గా ఫస్ట్ మార్క్ చేసుకోండి. ఇలా చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచి వదులుకొని ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ ఇలా మడత పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ ఫస్ట్ చిన్న మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా మరో మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకొని ఈ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ దగ్గర ఇలా పట్టుకోవాలి. పట్టుకొని మనం పొడవు చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఈ ఖర్చు ఒక హాఫ్ ఇంచి ఇలా వదిలేయండి. వదిలేసి అక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. సేమ్ అలానే ఈ లెఫ్ట్ సైడ్ డాట్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా పట్టుకొని ఖర్చుకి హాఫ్ ఇంచి వదులుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ మెయిన్ డాటు ఈ క్రాస్గా మనకి రైట్ సైడ్లో ఒక డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ మధ్యలో చెస్ట్ పాయింట్ దగ్గర గ్యాప్ ఎంత ఉందో చూసుకొని ఇలా పట్టుకొని గ్యాప్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. దీనికి స్ట్రైట్గా మరొక డాట్ ఉంటుంది కదా, ఇక్కడి నుంచి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రాలు ఇచ్చుకోవాలి.
ఈ ఫ్రంట్ డాట్ దగ్గర నుంచి క్రాస్గా ఇలా స్కేల్ పట్టుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. మీరు ఏ ఫ్రంట్ కట్ చేసినా సరే ఫ్రంట్ సైడ్ మాత్రం నీట్గా ఫస్ట్ ఈ భుజం మధ్యలోకి మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలి. అలానే ఫ్రంట్ నెక్ దగ్గర హాఫ్ ఇంచి వదిలి అక్కడికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ సెంటర్లో ఒక మార్క్ చేసుకొని ఈ రౌండ్గా ఒక మార్క్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా అర్థమవుతుంది. ఈ డాట్స్ కుట్టేటప్పుడు కూడా నీట్గా వస్తుంది అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను. మరో ఫ్రంట్ కూడా సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. తర్వాత సేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సేప్ బెల్ట్ కోసం మనం ఇలా రెండు పొరల మీద బ్లౌజ్ పీస్ని తీసుకొని హాఫ్ ఇంచు ఖర్చుకి ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఫ్యాబ్రిక్ పెట్టి కుడతాం కదా, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఊక్స్ పట్టి కాజా పట్టి అని గుర్తు కోసం ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. అలానే ఇక్కడ కూడా మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఊక్స్ పట్టి ఉంటుంది కదా, ఊక్స్ పట్టి సైడ్ సేప్ బెల్ట్ని తీసుకొని ఈ ఖర్చు వదిలి ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి మనం ఊక్స్ పట్టి సైడ్ సేప్ బెల్ట్ని ఇలా పెట్టుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ ఫ్రంట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ డాట్ చివరిని ఇలా పట్టుకొని ఈ లెఫ్ట్ సైడ్ డాట్ ఉంటుంది కదా, అక్కడ ఇలా పట్టుకొని ఈ డాట్ వెడల్పు కోసం ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని దీనికి స్ట్రైట్గా సేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఖర్చు వదిలి ఇలా ఒక మార్కు, ఖర్చు కోసం ఒక మార్కు. అలానే ఈ చివర్లో ఖర్చు వదిలి అక్కడ నుంచి సేప్ బెల్ట్ని ఇలా పెట్టుకొని ఇక్కడ ఒక మార్కు, ఖర్చు కోసం ఒక మార్కు చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనం మార్క్ తీసుకున్న విధంగా డ్రాలు ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని ఇప్పుడు ఈ సేప్ బెల్ట్ రిటర్న్ చేసుకొని ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం మార్క్ తీసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. లాస్ట్లో బ్యాక్ నెక్ని కట్ చేసుకోవాలి. ఇలా నెక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ జారకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచి లోపలికి ఈ మెడ సైడ్ నుంచి లోపలికి క్రాస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇకపోతే ఊక్స్ పట్టి, ఈ కాజా పట్టీలు, మెడ పట్టి మీకు తెలిసిన విషయమే. ఇప్పటికే వీడియో కొంచెం లెందీ అయిపోతుందన్నమాట. టేపు లేకుండా ఈజీగా మనం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకున్నామో చూశారు కదా. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.